మహాగణాధిపతే నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. ప్రేక్షకులందరికీ స్వాగతం. రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు సంవత్సరం యొక్క మనం ఫలితాలను తెలుసుకుందాం, ద్వాదశ రాశులవి. అయితే మరి మామూలుగా ప్రామాణికంగా చూసుకుంటే ఉగాది సం మనకి ఈ సంవత్సరాదిగా మనం చేసుకుంటాం. అయితే కొంతమంది ఇరవై నాలుగు ఇరవై ఐదు అంటే ఈ ఆంగ్ల నూతన సంవత్సరానికి సంబంధించిన ఫలితాలు కూడా తెలుసుకోవాలని కొంతమంది ప్రేక్షకులకు ఆసక్తి ఎక్కువగా ఉంటుంది. అలాంటి వారి కోసం ఈ రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు సంవత్సర ఫలితాలు ఇవి నవగ్రహ సంచారాలను అనుసరించి తీసుకోవడం అనేది మామూలుగా జరుగుతుంది మనకి. కానీ ఈ సంవత్సర ఫలితాలు చెప్పేటప్పుడు మాత్రం ప్రధానమైన గ్రహాలు అంటే ఒకే రాశిలో ఎక్కువసేపు అంటే ఎక్కువ కాలం ఇవి ఏవైతే సంచరిస్తాయో ఆ గ్రహాలని మనం ప్రామాణికంగా తీసుకోవడం అనేది జరుగుతుంది. అందులో వాటిలో ఎక్కువ కాలం ఒకే రాశిలో ప్రయాణం చేసేవి ఏమిటి? శని భగవానుడు, అలాగే గురువు, రాహుకేతువులు. ఈ నాలుగు గ్రహాలని ఆధారంగా చేసుకుని రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు మనం సంవత్సరానికి సంబంధించిన ఫలితాలు తెలుసుకుందాం. Mesha Rasi Mesha Rasi వారికి రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరం అసలు ఏ విధంగా ఉండబోతోంది, వీళ్ళకి వీళ్ళు ఎటువంటి శుభ ఫలితాలను వీళ్ళు పొందబోతున్నారు, అలాగే వీళ్ళు ఎటువంటి పనుల్లో విజయం సాధిస్తారు, ఎటువంటి పనులు చెయ్యాలి, ఎటువంటి పనులు చేయకూడదు, అలాగే వీళ్ళకి చదువు విషయాల్లో కావచ్చు, ఉద్యోగ విషయాల్లో కావచ్చు, వృత్తిలో కావచ్చు ఏ విధంగా ఉంటుందనే విషయాన్ని తెలుసుకుందాం. అందులో భాగంగా Mesha Rasi వారికి ఈ రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు సంవత్సరం చాలా అద్భుతమైన ఫలితాలను ఇవ్వడం అనేది జరుగుతోంది. అంటే వీళ్ళకి ముఖ్యంగా ప్రధాన గ్రహాలుగా చూసుకుంటే శని భగవానుడు వీళ్ళకి వక్రీకరణ అయిపోయి లాభస్థానంలోనే సంచారం, అలాగే గురువు కూడా వీళ్ళకి స్థానబలం అనుకూలంగా ఉండడం, అంటే ఇప్పుడు గురువు ఉన్న జన్మస్థానంలోంచి మళ్ళీ ద్వితీయంలోకి గురువు మారడం అనేది జరుగుతుంది. కాబట్టి ఈ రెండు స్థానాలు అంటే ఏప్రిల్ వరకు కూడా గురువు జన్మలో ఉండి తదనంతరం మేలో మే రెండు వేల ఇరవై నాలుగున ఆయన కూడా మార్పు చెందడం, ద్వితీయంలోకి మార్పు చెందుతారు. కాబట్టి కుటుంబ వృద్ధి, ఆర్థిక వృద్ధి, కుటుంబ సభ్యులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ పరంగా వీళ్ళకి అనుకూలత, వాళ్ళ యొక్క సహాయ సహకారాలు ఇవన్నీ కూడా ఈ Mesha Rasi వాళ్ళకి అందడం అనేది జరుగుతుంది. అలాగే ఆరోగ్య విషయాల్లో అనుకూలత, వీళ్ళు చేసే వృత్తి ఉద్యోగ వ్యాపారాలు ఏవైతే ఉన్నాయో వాటిలో కీర్తి ప్రతిష్టలు, గౌరవాలు ఇలాంటివి సంపాదించుకోవడం, అలాగే గతంతో పోలిస్తే వీళ్ళకి ఈ మాసం అంటే ఈ రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు సంవత్సరంలో వీళ్ళకి చాలా అనుకూలంగా ఉంటుంది. అలాగే జీవితంలో కూడా వీళ్ళకి ఒక అనుకోని మార్పులు, అంటే ఆ అనుకోని మార్పులు కూడా ఎలా అంటే వీళ్ళకి శుభ పరిణామాలుగా, వీళ్ళకి ఎప్పటి నుంచో జరగని పనులు, అనుకోనివి, అదృష్టము ఇలాంటివన్నీ కూడా కలిసి రావడం అనేది జరుగుతుంది. అయితే ఇక్కడ వీళ్ళకి ఈ మొత్తం ఈ రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు సంవత్సరంలో Mesha Rasi వారు శుభ కార్యక్రమాలు చేస్తారు. అందులో గురువు వీళ్ళకి జన్మ నుంచి ద్వితీయంలో కూడా మారుతారు కాబట్టి వీళ్ళు చేసే ఖర్చు కూడా వీళ్ళకి దానాలు ధర్మాలని లేకపోతే శుభ కార్యక్రమాలని ఏదైనా ఆధ్యాత్మిక పరంగా వీళ్ళకి వెచ్చించడం అని కానీ ఇలాంటివి కూడా జరుగుతాయి. అందులోనే ఈ రాహు కేతు కూడా మార్పు చెందుతారు కాబట్టి, అంటే ఈ రాహు ఎప్పుడైతే వ్యయస్థానంలోకి వెళ్తాడో వీళ్ళకి వ్యయస్థానంలో ఉన్న రాహు వల్ల వీళ్ళకి అంటే గురుస్థానంలో కూడా ఉన్నాడు కాబట్టి ఖర్చులు, ప్రయాణాలు కూడా, తీర్థయాత్రలు చేయడం, అలాగే ఆధ్యాత్మిక పరంగా వీళ్ళు డబ్బులు వెచ్చించడం, లేకపోతే సమాజంలో ఎవరైతే గురువులు ఉన్నారో ఉన్నత స్థాయిలో ఉన్నవారు వాళ్ళని కలుసుకోవడం, ఇలాంటివన్నీ కూడా కలగడం అనేది జరుగుతుంది. అలాగే ఎప్పటి నుంచో ఏమైనా గురు అనుగ్రహం కోసం, లేకపోతే ఏదైనా ఒక ఉపాసన తీసుకుందాము, లేకపోతే ఒక ఏదైనా చేద్దాము అనుకున్న వాళ్ళకి, అంటే ఆధ్యాత్మిక మార్గంలో వెళ్దాం అనుకున్న వాళ్ళకి ఈ రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు సంవత్సరం ఈ సంవత్సరం పాటు కూడా వీళ్ళకంటే జనవరి ఒకటో తారీఖు నుంచి డిసెంబర్ ముప్పై ఒకటో తారీఖు వరకు వీళ్ళకి చాలా అనుకూలంగానే ఉంటుంది. అలాగే వీళ్ళకి గురు దృష్టి కూడా హయ్యర్ ఎడ్యుకేషన్ ఏదైతే ఉందో దాని మీద ఉండడం వల్ల వీళ్ళకి ఎవరైనా హయ్యర్ ఎడ్యుకేషన్ చదివే వాళ్ళు లేదా పుణ్యక్షేత్రాల దర్శనాలు, ధనపరంగా అనుకూలత, ధనవృద్ధి, ఏదైనా సమయానికి డబ్బు అందదేమో అని భయం లేకుండా కూడా ఎక్కడికక్కడ మీకు శుభ కార్యక్రమాలకు కావచ్చు, లేకపోతే దేనికైనా సరే మీకు అనుకూలంగా ఉండడం అనేది జరుగుతుంది. అలాగే వివాహం, విద్య, ఇలాంటి విదేశీ యానాలు ఇలాంటి వాటిల్లో వీళ్ళకి చాలా అనుకూలంగా ఉండడం అనేది జరుగుతుంది. ఆ అనుకూలత కూడా మంచి మార్పులకి దారి తీయడం అనేది జరుగుతుంది. అలాగే ఇక్కడ గురువు యొక్క దృష్టి అనేది ఎక్కువగా ఉంది కాబట్టి ఎప్పుడైతే గురువు కూడా మార్పు చెందుతాడో ద్వితీయంలోకి కుటుంబ వృద్ధి అంటే ఆర్థిక పరంగా కుటుంబ వృద్ధి, అది మీకు వ్యాపారంలో లాభాల వల్ల రావచ్చు, లేకపోతే మీకు ఉద్యోగంలో మార్పుల వల్ల రావచ్చు. అంటే ఉద్యోగంలో మార్పు కూడా మీకు ఎలా ఉంటుంది అంటే ఆ ధనం పెరగడం, అంటే మీకు జీతాలు పెరగడంలో కావచ్చు, ఇలాంటి అనేక రకాలుగా మీకు ఉపయోగపడడం అనేది జరుగుతుంది. అలాగే ఈ కేతు యొక్క ప్రభావం ఇక్కడ వీళ్ళకి షష్టమ స్థానంలో కేతు ఉన్నాడు కాబట్టి శత్రు రుణ బాధలు తొలగడం, ప్రతిదాన్ని కూడా కొద్దిగా కోపం తగ్గించుకుని కొద్దిగా సాత్వికంగా ఆలోచించడం, సత్సంగం ఎక్కువగా ఏర్పడడం, జ్ఞాన మార్గం వైపు ఆలోచన వెళ్ళడం, ఇలాంటివన్నీ కూడా జరుగుతాయి. అలాగే ఇక్కడ దశమ స్థానంలో యొక్క వీక్షణ వల్ల కూడా ఇక్కడ వీళ్ళకి చాలా అనుకూలంగా ఉండడం అనేది జరుగుతుంది. ఎవరైతే అన్ని రంగాలు అంటే సినీ కళా రంగాల్లో ఉన్నారో వాళ్ళందరికీ, రాజకీయ రంగాల్లో ఉన్న వాళ్ళందరికీ కూడా అనుకూలంగా ఉంటుంది. రాజకీయ నాయకులు ఎవరైతే Mesha Rasi లో ఉన్నారో వాళ్ళకు కూడా సంపూర్ణమైన శుభ ఫలితాలు పొందడం అనేది జరుగుతుంది. అలాగే ఆకస్మికంగా వచ్చే డబ్బులు, లేకపోతే ఏ లాటరీలో రావడమో, లేకపోతే మీరు ఎక్కడైనా ఇన్వెస్ట్ చేసినవి ఏమైనా ఉంటే మ్యూచువల్ ఫండ్స్లో అవి అవి కొంచెం డబ్బులు ఎక్కువ రావడము, లేకపోతే ఏదైనా ఆస్తిపాస్తులు అమ్మేటప్పుడు వాటిల్లో అనుకున్న దానికన్నా ధనాన్ని ఎక్కువగా వీళ్ళు పొందడం అనేది జరుగుతుంది. ఇప్పటి వరకు ఆర్థిక పరంగా ఏవైతే ఇబ్బంది పడుతున్నారో, బ్లాక్స్ అలాంటివి ఏర్పడ్డాయో అవన్నీ కూడా ఈ రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు సంవత్సరంలో అవన్నీ క్లియర్ అవ్వడం అనేది జరుగుతుంది. అలాగే మొత్తం మీద ఈ Mesha Rasi వారికి కానీ చూసుకుంటే ఆరోగ్య విషయాల్లో, ధన విషయంలో, జీవిత భాగస్వామి విషయాల్లో వాటిల్లో కూడా చాలా అనుకూలంగా ఉంది. అలాగే ఎవరైతే ఆరోగ్యపరంగా మాత్రం కొద్దిగా దృష్టి మధ్య మధ్యలో మిగతా గ్రహాల యొక్క వీక్షణ వల్ల కొద్దిగా దృష్టి వహించండి, దాంతో కొంత మీకు అనుకూలంగా ఉంటుంది. అలాగే సంతానానికి సంబంధించిన విషయాల్లో కూడా శుభవార్తలు వింటారు. వాళ్ళ విద్య కావచ్చు, వాళ్ళ ఆరోగ్య విషయాల్లో కావచ్చు, అన్నిటిల్లో కూడా అనుకూలంగా ఉండడం అనేది జరుగుతుంది. ఎక్కువగా ఈ టెక్నికల్ రంగాలు వాటిల్లో ఉన్న వాళ్ళకు కూడా చాలా అనుకూలమైన మార్పులు అనేవి ఇక్కడ కనపడడం అనేది జరుగుతుంది. వీళ్ళకి ఈ Mesha Rasi వాళ్ళకి ఈ సంవత్సరం అంతా కూడా ఈ తీర్థయాత్రలు, అలాగే ఈ దైవ దర్శనాలు, ఈ వీటి వల్ల కొంత ఏదైతే పుణ్యం సంపాదించుకుంటారో ఆ దైవ అనుగ్రహం వల్ల వీళ్ళకి మరిన్ని మంచి ఫలితాలు పొందడం అనేది జరుగుతుంది. ఇక్కడ మనం ఇప్పటి వరకు మనం రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు సంవత్సరం మనకి సంవత్సర ఫలితాలు చెప్పుకున్నాం కదా. ఇవి ఉగాదితో సంబంధం లేకుండా కేవలం ఆంగ్ల నూతన సంవత్సర పరంగా మనం చెప్పుకునే ఈ సంవత్సర ఫలితాలు. అయితే ఈ వీటితో పాటు వీళ్ళు జన్మజాతక ఫలితాలు అంటే వ్యక్తిగతంగా వాళ్ళు ఏ సమయంలో వాళ్ళు జన్మించారో ఆ వ్యక్తిగత జాతకాలు ఉంటాయి కదా, ఆ వ్యక్తిగత జాతకాలు మాత్రం తప్పకుండా పరిశీలనలోకి తీసుకోవాలి. అంటే వీటిల్లో ఏవైనా అంటే జన్మజాతకంలో ఏవైనా కొంత అనుకూలత లేకపోయినా కూడా ఇక్కడ గోచార ఫలితాల్లో అనుకూలంగా ఉన్నప్పుడు శుభ ఫలితాలు పొందడం అనేది కొంతవరకు జరుగుతుంది. అలాగే గోచారంలోనూ సరిగ్గా లేకుండా జన్మజాతకము సరిగ్గా లేకపోతే కొద్దిగా అశుభ ఫలితాలు ఎక్కువగా అంటే ప్రతికూల ఫలితాలు ఎక్కువగా పొందడం అనేది జరుగుతుంది. కాబట్టి ఈ గోచార ఫలితాలే కాకుండా జన్మజాతక ఫలితాలు పరిశీలించుకోవడం వల్ల ఎటువంటి నియమాలు పాటించాలి, అలాగే ఎటువంటి పరిహారాలు చేసుకోవాలి అనేది మనకి కూలంకుషంగా ఒక జాతకం ద్వారా తెలుస్తుంది. కాబట్టి తప్పకుండా ఈ గోచార ఫలితాలతో పాటు జన్మజాతక ఫలితాలు కూడా తప్పకుండా ఒక దైవజ్ఞుడి దగ్గరికి వెళ్ళి మీరు మీ జాతకాలను పరిశీలించుకోవాల్సి ఉంటుంది. సర్వే జన సుఖినో భవంతు, లోకా సంస్థ సుఖినో భవంతు.